ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ ని కోలుకోలేని దెబ్బతీసిన ప్రధాని మోదీ మళ్లీ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆపరేషన్ సింధూర్ హీరోస్ కి సెల్యూట్ చేశారు. గురి పాకిస్తాన్ కి మరోసారి మోదీ వార్నింగ్ ఇచ్చారు. అదంపూర్ ఎయిర్ బేస్ లో ప్రధాని పర్యటించారు. సైనికుల్ని అభినందించారు మోదీ. ప్రత్యేక ఆకర్షణగా మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానం, ఎస్ ఫోర్ హండ్రెడ్ పాక్ డ్రోన్లు, మిసైల్స్ ని గాల్లోనే ధ్వంసం చేసిన ఎస్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ వ్యవస్థను మనందరం చూసాం. పాక్ కి చుక్కలు చూపించాయి మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాలు. భారత ప్రతిభను చాటి చెప్పిన ఆయుధ సంపత్తి, అధునాతన టెక్నాలజీని మనం స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. సైనికులందరినీ కూడా అభినందించారు మోదీ. ఈరోజు ఉదయం ఆదంపూర్ ఎయిర్ బేస్ కి చేరుకుని అక్కడున్న సైనికులందరితో కూడా ముచ్చటించారు. భారత్ చేతిలో సుదర్శన చక్రం అంటే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్. పాకిస్తాన్ ఎంత అత్యాధునిక క్షిపణులు ప్రయోగించినా వాటిని తుత్తినియలు చేసే సామర్థ్యం దీని సొంతం. ఎస్ ఫోర్ హండ్రెడ్ అసలు పేరు anti missile defence system. Pak ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లను ఇదే కూల్చేసింది. జామింగ్ సిస్టమ్ ని తట్టుకునే సామర్థ్యం కూడా దీనికి ఉంది. పంజాబ్, రాజస్థాన్లోని ఎయిర్ బేసుల్లో ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ని మోహరించారు. ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది మొబైల్ మిసైల్ వ్యవస్థ. వాహనాల ద్వారా వీటిని ఎక్కడి నుంచి ఎక్కడికైనా తరలించవచ్చు. ప్రత్యర్థుల జామింగ్ సిస్టమ్ ని తట్టుకునే సామర్థ్యం కూడా దీని సొంతం. శత్రు దేశాలు ప్రయోగించే యుద్ధ విమానాలు కావచ్చు, డ్రోన్లు కావచ్చు, క్రూజ్ బాలిస్టిక్ క్షిపణులు కావచ్చు, అత్యంత ఖచ్చితత్వంతో వాటినన్నింటినీ నేల కూల్చే సామర్థ్యం కలది. భారత్ దగ్గర మొత్తం మూడు ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలున్నాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ రేంజ్ నలభై నుంచి నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. మనం చూస్తున్నాం MiG twenty nine S four hundred యుద్ధ క్షిపణుల్ని స్క్రీన్ పై చూపించే ప్రయత్నం చేస్తున్నాం. పంజాబ్ లోని అదంపూర్ ఎయిర్ బేస్ లోనే ఈ క్షిపణులు కూడా ఉన్నాయి. సైనికుల్ని అభినందించడానికి ఈ రోజు ఉదయం పంజాబ్ లో ఉన్న అదంపూర్ ఎయిర్ బేస్ కి వెళ్లారు ప్రధాని మోదీ. అక్కడ ప్రత్యేక ఆకర్షణగా మనకి మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానం, అలాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులు కనిపిస్తున్నాయి. పాక్ డ్రోన్లు, మిసైల్స్ ని గాల్లోనే ధ్వంసం చేశాయి ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ వ్యవస్థ. పాక్ కి చుక్కలు చూపించాయి మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాలు. భారత ప్రతిభను చాటిన ఆయుధ సంపత్తి, అధునాతన టెక్నాలజీ మనకి ఈ ఎయిర్ బేస్ లో కనిపిస్తున్నాయి. భారత్ చేతిలో సుదర్శన చక్రంగా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ ని అభివర్ణిస్తున్నారు. పాకిస్తాన్ ఎంత అత్యాధునికమైన క్షిపణులు ప్రయోగించినప్పటికీ వాటన్నింటినీ కూడా నేల కూల్చే సామర్థ్యం కలది ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ సొంతం.
ఎస్ ఫోర్ హండ్రెడ్ అసలు పేరు anti missile defence system. Pak ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లను ఇదే నేల కూల్చింది. ఆ దృశ్యాన్ని మనం బాక్స్ లో కూడా చూస్తున్నాం. ఎస్ ఫోర్ హండ్రెడ్ అలాగే మిగ్ ట్వంటీ నైన్ ఈ రెండు యుద్ధ క్షిపణుల్ని మనం ఇక్కడ చూడొచ్చు. జామింగ్ సిస్టమ్ ని కూడా తట్టుకునే సామర్థ్యం దీని సొంతం. పంజాబ్, రాజస్థాన్లోని ఎయిర్ బేస్లోని ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణుల్ని మోహరించి ఉంచారు. ప్రస్తుతం మనం చూస్తుంది Punjab Adampur air base. S four hundred అనేది మొబైల్ మిసైల్ వ్యవస్థ. వాహనాల ద్వారా వీటిని ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఈజీగా తరలించవచ్చు. ప్రత్యర్థుల జామింగ్ సిస్టమ్ ని కూడా తట్టుకునే సామర్థ్యమే దీని సొంతం. శత్రు దేశాలు ప్రయోగించే ఏదైనా యుద్ధ విమానాలు కానీ, డ్రోన్స్ కానీ, క్రూజ్, బాలిస్టిక్ క్షిపణుల్ని కానీ అత్యంత ఖచ్చితత్వంతో నేల కూల్చగలదు. భారత్ దగ్గర మొత్తం మూడు ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలున్నాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ రేంజ్ నలభై నుంచి నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ రోజు ఉదయం పంజాబ్లో ఉన్న ఆదంపూర్ ఎయిర్ బేస్ ను సందర్శించారు ప్రధాని మోదీ. అక్కడున్న సైనికులతో ఆయన మాట్లాడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆపరేషన్ సింధూర్, భారత్ పాక్ కాల్పుల విరమణకు అంగీకరించిన నేపథ్యంలో ఆయన పర్యటన ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. పహల్గాం ఉగ్ర దాడికి ప్రతిగా మన భద్రతా బలగాలు ఉగ్రస్థావరాలపై ఆపరేషన్ సింధూర్ నిర్వహించాయి. అది జీర్ణించుకోలేని పాకిస్తాన్ మే తొమ్మిది, పది తేదీల్లో దాడులకు ప్రయత్నించింది. అయితే వాటిని మన సైన్యం ఎంతో సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఆ సైనికులను అభినందించడానికి ఈరోజు వాళ్ళని సర్ప్రైజ్ చేయడానికి పంజాబ్ ఆదంపూర్కు చేరుకున్నారు ప్రధాని మోదీ.